ప్రాజెక్టుల గురించి మాట్లాడారు ఉత్తరాంధ్ర మొత్తం మనం చూస్తే పోలవరం నుంచి ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి ఒక మ్యాప్ కూడా పెట్టాము దిశ మీకు ఒక ఐడియా ఉండాలని ఇక్కడ పోలవరం నుంచి నేరుగా ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి దిశ ఇక్కడ పోలవరం కిందన వస్తుంది ఇక్కడ లేదు కింద ఉండేది పోలవరం డౌన్ డౌన్ పోలవరం డౌన్ ఇది పోలవరం దేశం అక్కడి నుంచి నేరుగా ఉత్తరాంధ్ర పోలవరం రైట్ మెన్ కెనాల్ ఎల్ఎంసీ ఎల్ఎంసీ నుంచి నేరుగా వెళ్తుంది అది ఉత్తరాంధ్ర సుజలశ్రమంతి కనెక్ట్ చేస్తుంది అక్కడ తాండవ రైవాడ పెదపూడి అదే మరిగా భూదేవి తోటపల్లి ఆంధ్ర గడిగడ్డ పెద్దగడ్డ మీకు ఆల్మోస్ట్ ఆల్ దిశ వెంకటరాయ వెంగళరాయ సాగరం అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసుకుంటూ మొత్తం అన్ని కూడా చూస్తే వంశధార దగ్గరికి వెళ్తుంది అల్టిమేట్గా ఈ పక్కన పైన చూస్తే బాహుదా రివర్ ఇచ్చాపురం గోదావరి నీళ్లు ఇవన్నీ కూడా పోలవరం ద్వారా మీరు చూసినప్పుడు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అదే మరి వంశధార స్టేజ్ టూ స్టేజ్ ఫేజ్ టూ తోటపల్లి తారక రామ తారక రామాతీర్థ సాగరం మహేంద్ర ఆఫ్ షోర్ మధ్యవలస జంజావతి వంశధార నాగావళి అనుసంధానం కూడా చేసి అక్కడ చూస్తే పైన నాగావళికి కూడా అనుసంధానం చేస్తున్న వంశధారిని సో దట్ ఎక్కడ చూసినా అన్ని నదులు అనుసంధానం చేస్తూ ఫైనల్గా ఈ ప్రాజెక్ట్ నుంచి ఒక రెండు వందల టీఎంసీ పైకి కిందికి వాడుకునే పరిస్థితి వస్తుంది ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీని బలపరిచారు గౌరవించారు వాళ్ళ రుణం తీర్చుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నా ఎట్టి పరిస్థితులు ఈ ప్రాజెక్టు చేసి ఉత్తరాంధ్రలో ఉండే ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా కిందికి వస్తే అధ్యక్ష రాయలసీమ ప్రాజెక్టు ఒకసారి పోలవరం నుంచి కిందికి వెళ్ళా పోలవరం పైను దిశ పోలవరం అక్కడి నుంచి మీరు చూస్తే ఆర్ఎంసి నేరుగా కృష్ణాకు వస్తుంది రైట్ మెయిన్ కెనాల్ కృష్ణాకి వస్తుంది ప్రకాశం బ్యారేజ్ ప్రకాశం బ్యారేజ్ నుంచి భవిష్యత్తులో మేము ఆలోచించేది ఇప్పుడు శ్రీశైలం పైన ఉంటుంది శ్రీశైలం నుంచి మూడు ఛానల్స్ మీరు చూస్తే ఒక పక్కన ఓకే అక్కడ పెట్టి ఒక పక్కన కేసీ పై మనం చూసినప్పుడు శ్రీశైలం నుంచి చూసినప్పుడు ముచ్చవర్రి కూడా నీళ్ళు వస్తుంది ఇంకో పక్క శ్రీశైలం నుంచి పోతిరెడ్డిపాడు అక్కడ నుంచి వస్తుంది అక్కడి నుంచి వస్తే ఒక పక్కన అంద్రీ నేవా ఇంకొక పక్క తెలుగు గంగా ఇంకొక పక్క గాలేరు నగిలి ఈ మూడు వల్ల మొత్తం రాయలసీమ కప్పు చిత్తూరుకు వస్తుంది తుంగభద్ర నుంచి కూడా హెచ్ఎల్సి వస్తుంది రాయలసీమకి అది కూడా అనంతపూర్కి తుంగభద్ర నుంచి కింది వరకు మీరు చూస్తే పిఏబిఆర్ అక్కడి నుంచి అప్పర్ పెన్నార్ పక్కన్న మిడ్ పెన్నార్ చాగళ్ళు అక్కడి నుంచి బైరవాణి తిప్ప మీ ప్రాజెక్టులన్నీ కూడా అంద్రేనివా సుజల శ్రవంతి ఫేజ్ వన్ ఫేజ్ టూలో గాలేరు నగిరి ఫేజ్ వన్ ఫేజ్ టూ తెలుగు గంగ ప్రాజెక్ట్ కేసీ కెనాల్ తుంగభద్ర లో లెవెల్ హై లెవెల్ కెనాల్స్ శ్రీశైలం రైట్ బ్రించ్ కెనాల్ భైరవాణి తిప్ప అప్పర్ పెన్న వేదావ వేదావతి గురు రాఘవేంద్ర వెలిగల్లు ఈ ప్రాజెక్ట్స్ అన్ని అధ్యక్ష రాయలసీమలో వస్తాయి ఇవన్నీ చేయగలుగుతున్నా నాకు ఒక్కటే ఆలోచన ఉంది ఈరోజు నుంచి గురు రాఘవేంద్ర నుంచి వస్తున్నాయి కానీ ఒకే ఒక బాధ ఏ విధంగా తీసేపాలు ఆలోచిస్తాం కర్నూలు జిల్లాలో మూడు నాలుగు నియోజకవర్గాల్లో కొంచెం సమస్య ఉంటుంది ఆ మూడు నాలుగు నియోజకవర్గాల్లో కూడా మీరు చూస్తే ఒకటి పత్తికొండ పైన ఆలూరు కూడా వేదావతి వస్తుంది ఆలూరు కంటే ముఖ్యంగా ఎమ్మిగనూరు మంత్రాలయం ఆదోని ఆ కొడమూరు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది ఆ నాలుగు నియోజకవర్గాల కంటే కూడా పత్తికొండ నీవా నుంచి లిఫ్ట్ చేస్తే అన్ని చెరువులకు నీళ్లు ఇవ్వచ్చు ఆలూరుకు సంబంధించి వేధావతి వస్తే కొంతవరకు కవర్ అవుతుంది ఇవన్నీ పూర్తి చేయాలి ఆ నాలుగు నియోజకవర్గాలకు ఏ విధంగా చేయాలని ఆలోచిస్తున్నాం అది తుంగభద్రా నీళ్లు వస్తే ఆ నీళ్లు కానీ అక్కడి నుంచి ఏమేం చేయాలనో ఒక అవగాహన పెంచుకొని అది ఒక్కటి చేయగలిగితే మాత్రం ఈ రాష్ట్రానికి ఏ మారుమూలకైనా నీళ్ళు ఇచ్చే అవకాశం వస్తుంది అది నా ఆలోచన అదే నా అభయం దానికి ఏమేం చేయాలో తెలంగాణతో కర్ణాటకతో సమస్య ఉంది ఇంకొక ప్రాజెక్ట్ని మన వాళ్ళు అడిగే ప్రాజెక్ట్ అక్కడ కట్టగలిగితే గుండ్రేవుల గుండ్రేవుల రైట్ మెన్ కనాల్ గుండ్రేవుల ఈ రెండు వస్తే కొంతవరకు సెట్ అవుతుంది ఆ ప్రయత్నం కూడా చేస్తాం ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ముందుకు పోయి ఆ రెండు చేయగలిగితే ఇక్కడ అన్ని ప్రాంతాలకు ఎక్కడ కాబట్టి అక్కడ నీళ్ళు తీసిపోతాం కానీ ఈ ప్రాంతం ఒకటే నాకు కొద్దిగా కన్సర్న్ ఉంది దాన్ని కూడా ఏం చేయాలో చేస్తాం ఇవి కాకుండా మళ్ళీ మీరు చూస్తే ప్రకాశం నెల్లూరు చిత్తూరు జిల్లాలకి నాగారు సాగర్ కుడికాలవ వెలిగొండ గుండ్లకమ్మ ప్రాజెక్టు సోమశైల ప్రాజెక్టు సోమశిల హై లెవెల్ లిఫ్ట్ కెనాల్ సోమశెల స్వర్ణముఖి లింక్ కెనాల్ బాలాజీ రిజర్వాయర్ శ్రీనివాసపురం రిజర్వాయర్ మల్లెమడుగు రిజర్వాయర్ స్వర్ణముఖి బ్యారేజ్ ఇవన్నీ ఇక్కడ పూర్తి చేయాల్సిన అవసరం ఉంది కృష్ణా గుంటూరు వెస్ట్ గోదావరి జిల్లాలకి పోలవరం కుడికాల సమగ్ర వినియోగం పులిచింతల ప్రాజెక్టు చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ గోదావరి కృష్ణా పెన్నా అనుసంధానం ఫేజ్ వన్ ద్వారా నాగార్జున సాగర్ కుడుకాలు ఒక నీళ్లు వరికల పొడిసెల లిఫ్ట్ ఇరిగేషన్ వేదాద్రి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు గుంటూరు ఛానల్ విస్తరణ పట్టిసీమ ప్రాజెక్టు తాటిపూడి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఇవి పూర్తి చేస్తే ఈ జిల్లాలో వస్తాయి వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరికి పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ గోదావరి ఏలూరు ఏలూరు అనుసంధానం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ గోదావరి డెల్టా మోడర్నైజేషన్ కూడా ఒక ఇష్యూ ఉంది దాన్ని కూడా ఆలోచిస్తున్నాం అది కూడా పూర్తి చేసుకోగలిగితే ఇవన్నీ వస్తాయి అదే సమయంలో అధ్యక్ష ఒక ఆలోచన మీరందరూ మెంబర్స్ అంతా ఆలోచిస్తున్నారు కాబట్టి గోదావరి నీళ్లు నాగార్ సాగర్ తీసుకొచ్చాం గోదావరి నీళ్లు నాగార్ సాగర్ కిందికి వెళ్ళండి కిందికి వెళ్ళండి రైట్ మెయిన్ కెనాల్ అక్కడ నుంచి రాబోయే రోజుల్లో వైకుంఠపురం దగ్గర నుంచి ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీళ్లు తీసుకొచ్చి నేరుగా ఇక్కడ రైట్ మెయిన్ కనాల్ ప్రకాశం బ్యారేజ్ నుంచి రైట్ మెయిన్ నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్ ఎస్ఎల్బిఆర్సి అక్కడికి నీళ్లు తీసుకెళ్తున్నాం అక్కడ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నుంచి ఎట్లా ఉండే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నుంచి రెండు చూస్తే ఎన్ఎస్ఎల్సి నాగార్జున సాగర్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఆ కెనాళ్ళు నల్గొండకెళ్ళి ఖమ్మానికి వచ్చి ఖమ్మం నుంచి నందిగామ తిరువురుకు వచ్చి ఆ నీళ్లు నోజీవిడి వరకు వస్తాయి అది ఎప్పుడు రాలా నా జీవితంలో ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఒక్క సంవత్సరాన్ని తీసుకొచ్చా డిఎస్పీని అదే సమయంలో ఆర్డేవాళ్ళని రూట్ సూపర్వైజర్లుగా పెట్టి ఒక్క సంవత్సరం పుష్ చేయగలిగితే ఆ నీళ్లు వచ్చాయి ఇప్పుడు ఆలోచన విధానం ఆ నాగార్ రైట్ రైట్ మినల్ కెనాల్ తెరిచిపోతే గోదావరి నీళ్లు నూట యాభై టీఎంసీ పొదుపు అవుతుంది ఆ నూట యాభై టిఎంసి నీళ్లు పైన శ్రీశైలం పెట్టగలిగితే రాయలసీమ ప్రాజెక్ట్ మనకి ఇచ్చే పరిస్థితి వస్తుంది నాగార్ సాగర్ రైట్ మెయిన్ కెనాల్ తీసుకెళ్తాం శ్రీశైలం నుంచి రెడ్ కలర్ ఉంది అది వెలుగొండ ఆ వెలుగొండ మీరు చూసినప్పుడు ఒక్క నిమిషం అక్కడ ఉండి అక్కడ ఉండే అక్కడ ఉండి ఆ వెలుగొండ ప్రాజెక్ట్ ఉంది ఆ వెలుగొండ ప్రాజెక్ట్ నాగార్జున సాగర్ దగ్గర తీసుకుపోయినప్పుడు అక్కడే బొల్లాపల్లి వస్తుంది ఆ నీళ్లుగానే అక్కడ రెండు కొండలు ఉన్నాయి ఆ కొండల మధ్యలో బొల్లాపల్లి కడితే నూట యాభై టిఎంసీ నీళ్లు బొల్లాపల్లిలో పెట్టే పరిస్థితి వస్తుంది దానివల్ల చాలా ఉపయోగపడుతుంది ఆ నీళ్లు నూట యాభై టీఎంసీ నీళ్లు పెడితే నాగార్జున సాగర్ కూడా ఆ నీళ్లు వెళ్ళిపోతాయి బొల్లాపల్లి నుంచి బ్యాక్ వాటర్ నాగార్జున సాగర్కి వెళ్తాయి అక్కడ నుంచి వెలుగొండ దగ్గర ఆ పక్కకు తీసుకొచ్చి అక్కడి నుంచి నేరుగా బనక చెర్లకు తీసుకెళ్తాం పైన కింద బనకచెర్ల బిహెచ్ఆర్ అదేనా బనక అక్కడికి తీసుకొస్తాం వెలుగొండ దగ్గర నుంచి నల్లమలై ఫారెస్ట్ కట్ చేసి బనక చెర్లకు వస్తే ఒక్కసారి బనక చెర్ల గాని నీళ్లు ఇవ్వగలిగితే